హాయ్ హలో నమస్తే, welcome to Manjula Reddy world. ఇగో ఈరోజు లడ్డు చుడువ చేద్దామని చెప్పేసి ఇగో పిండి పొడి పిండి కలిపి పెట్టి నూనె పొయ్యి మీద పెట్టేసినాము. ఫస్ట్ ఒకడే మూటు మూకుడు పెట్టినాము. ఇగో ఇవన్నీ జల్లిగంటే తీసేది పెట్టేది అన్నీ రెడీ చేసి పెట్టి ఇక నూనె కాగుతుంది, ఇంక వేసేద్దామని చెప్పి ఇక ఇట్లా తీసుకొని ఈ పెద్ద జల్లిగంట ఉంది కదా దాంట్లోకి వెళ్ళి వేసేస్తే ఫటాఫట్ అయిపోతుందని ఇక వేస్తున్నాము. ఫటాఫటా కాలి ఫస్ట్ నూనె కాగబెట్టినాం కాబట్టి మంచిగా కాగినాయి. ఇక ఇట్లా మంచిగా గారిపోతున్నాయని నూనె మంచిగా గాలినాక వేస్తే తొందరగా కాలుతాయి. ఇక కొంచెం చుడువాకు కాబట్టి కొంచెం కాలేదాకానే ఉంచాలి. లడ్డుకైతేనేమో కొంచెం మెత్తగా తీయాల్సి వస్తుంది కదా, దీనికేమో కొంచెం టైం పడుతుంది. ఇక ఇక ఇట్లా తీసి అయిపోయింది. మీరు నా వీడియోను ఫస్ట్ టైం ఇట్లా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీరు కూడా వంటలు ఈ విధంగా చేసుకుంటారా ఫ్రెండ్స్ అంతా కలిసి ఏదన్నా లైక్ పండుగలకు ఏదన్నా కార్యక్రమాలకు మీరు కామెంట్ రూపంగా చెప్పండి.
కాలే ఇంకా ఎలా అవుతుంది.
ఇక ఒక బాండి పెడితే లేట్ అవుతుందని చెప్పి రెండు బాండీలు పెట్టి చేస్తున్నాం. ఇగో గరాజ్లో చల్లగా ఉంది బాగా, కానీ ఎందుకంటే ఈ వంట చేస్తుంటే వేడివేడిగా ఉంటుంది కానీ ఏం కాదని చేస్తున్నాం గరాజ్లో. ఇక రెండు బాండీలు పెట్టినాం కదా, ఇక ఒక బాండీలో కొంచెం నూనె తక్కువ కాగానే అలా క్యాష్యూస్ వేసి వేయిస్తున్నాము. ఇంకో దాంట్లోనేమో అది నడుస్తూనే ఉంది. ఇక క్యాష్యూస్ అయిపోయినాయి, ఇక పల్లీలు వేయిస్తున్నాం. కొంచెం నూనెలో వేస్తే ఏంటంటే మంచిగా టేస్ట్ ఉంటుందని చెప్పి నూనెలో వేస్తున్నాము. ఇక నూనెలు కూడా పల్లీలు కూడా వేగినాయి. అయితే ఇక ఇది అట్లా పెట్టి తర్వాత కార్న్ పోహా కూడా చేద్దామని కార్న్ పోహా కూడా వేస్తున్నాము. చుడువకు అన్నీ వేస్తే బాగుంటుంది కదా.
చూసాను.
ఇంకా ఇవి కూడా కాలుతున్నాయి. వాళ్ళు ఏంటంటే ఇవన్నీ నూనె బాగా పీలుస్తుంది కదా, బాగా పీలుస్తుంది అని చెప్పి ఇక ఒక దాంట్లో ఇక కరివేపాకు కొంచెం ఎండు కరివేపాకు వేస్తేనే బాగుంటుంది. పచ్చి కరివేపాకు వేస్తే చిటపట చిటపట చిటపటలాడుతుంటుంది, నూనె అంతా ఇది అవుతుంది. ఇగో ఈ నూనె అంతా పీల్చుకొని ఏం చేసినామంటే ఒక పెద్ద భగవాన్లో పేపర్ టవల్స్ వేసి అందులో పల్లీలు పల్లీలు వేసి ఆ పల్లీలు అన్నీ ఇట్లా నూనె పోనీకి బాగా ఇట్లా ఒత్తితే నూనె అంతా పోయింది. ఇగో ఈ భగవాన్ చూసిండ్రా ఎంత పెద్దగా ఉందో. అయితే ఇది ఇండియాకి వెళ్ళి తెచ్చింది కాదు, ఇగో ఇక్కడనే టీజే మ్యాక్స్లో తీసుకున్నారు. ఎంత పెద్దగా ఉందంటే అంత పెద్దగా ఉంది. ఇంట్లో చుడువా వేసి కలుపుదామని చెప్పేసి ఫస్ట్ చుడువా పోసి అదే చాలా అయింది కదా ఎక్కువ క్వాంటిటీ. ఇక అవన్నిటిని ఇట్లా కొంచెం మందమందంగా వాటిని అన్నిటిని ఇట్లా ఒలవాలి.
తర్వాత ఇందాక పల్లీలు క్యాష్యూస్ అన్నీ చేసినాం కదా, ఇంకా అది కూడా
ఇక తర్వాత ఇందాక టిష్యూలో పెట్టి అంత నూనె అంతా తీసేసినాం కదా, ఇక అది కూడా క్యాష్యూస్ పల్లీలు అవి కూడా వేసి బాగా కలుపుతున్నాం.
కలిపి ఇక ఇందాక కార్న్ పోహ వేసినాం కదా, ఇంకా ఇవి కూడా మలిచి వాటిని కూడా తీసి టిష్యూ పేపర్ వేసి చేసినాం.
ఇంకా పోహా పోహా కూడా మనము చేసుకున్నాం కదా, అది కూడా పేపర్ టవల్ వేసి బాగా నూనె అంతా పీల్చినాక ఇట్లంతా కలుపుతున్నాం అన్నట్టు.
ఇక ఇవంతా బాగా కలపాలి, చేతితోటి కలిపితేనే మంచిగా కలుస్తుంది.
ఎందుకంటే ఇవంతా ఒక దగ్గర కలిపినాక ఉప్పు కారం వేద్దామని ఫస్ట్ అంతా చేసి ఇక ఇందులో ధనియాల పొడి కొంచెం వేయించి, కొంచెము క్యూమిన్ అదే జీలకర్ర జీలకర్ర ధనియాలు వేయించి గ్రైండ్ చేసి అందులో ఉప్పు కారము వేసి తగినంత వేసి బాగా కలపాలి.
చేతితోటి కలిపి ఇంకా ఇవి కలబెట్టడానికి ప్యాకింగ్ ఓపెన్ చేస్తాను
ఇక ఇది త్రీ మ్యాంగోస్, అందుకే ఎర్రగా ఉంది చూడు, మంచిగా ఉంది, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. త్రీ మ్యాంగోస్ కారం పొడి వేసి బాగా కలపాలి. కింద మీద కలిపితే బాగా కలుస్తుంది. ఎక్కువ క్వాంటిటీ కాబట్టి ఇక మంచిగా కలుపుతున్నాము. కలిపినాక యా ఇక మీరు కూడా ఈ విధంగా చేసుకుంటారా చెప్పండి. చాలా బాగా కుదిరింది టేస్ట్ చేసిన అంతా కలిపినాక చాలా మంచి టేస్ట్ అనిపించింది. ఇగో మిగతాది కూడా, మిగతా కొంచెం ఉంటే కూడా ఎంత కలిపి కలిపి చే కలిపేసేస్తున్నాం. ఇక ఇది ఫైనల్ లుక్, ఎంత బాగుంది చూడు.
టేస్ట్ చేసిన సూపర్ కుదిరింది. లడ్డూలు అండ్ చుడువ రెడీ.
మీరు ఈ వీడియో ఏ టైంలో ఏ ప్రదేశం నుంచి చూస్తున్నారో కూడా చెప్పండి. And yeah, this is it for now. Thank you. Signing off. This is Manjula Reddy from Manjula Reddy World.